బుల్లితెర క్యూట్ కపుల్స్లో అమర్దీప్, TejaswiniGowda ఒకరు. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంటకి ఆడియన్స్లో చాలా క్రేజ్ ఉంది. సీరియల్స్ ద్వారా ప్రేక్షకులకి దగ్గరైన వీళ్ళిద్దరికీ నిఖిల్, కావ్య కామన్ ఫ్రెండ్స్. ముఖ్యంగా అమర్దీప్ నిఖిల్ బాండింగ్ గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు అమర్ స్టేజ్ మీదకి వెళ్లి సపోర్ట్ చేశాడు. ఇక అమర్ భార్య తేజు కూడా నిఖిల్కి చాలా క్లోజ్. తనకి సొంత అన్నయ్యలానే నిఖిల్ అంటూ తేజు చాలా సార్లు చెప్పింది. ఇక తాజాగా నిఖిల్కి రాఖీ కట్టింది తేజు. గోరింటాకు సీరియల్లో కలిసి నటించిన nikhilmaliyakkal KavyaShree తర్వాత ఒకరినొకరు ఇష్టపడి ప్రేమలో పడిన సంగతి తెలిసిందే. దాదాపు ఐదేళ్ల పాటు వీళ్ల రిలేషన్ సాఫీగా సాగింది. బుల్లితెరపై ఛానల్స్తో సంబంధం లేకుండా ఏ షోకి వెళ్లినా వీళ్ల జంటే కనిపించేది. అలానే ఇద్దరూ కలిసి నీతోనే డ్యాన్స్ సహా పలు టీవీ షోలలో సందడి చేశారు. అయితే ఊహించని విధంగా వీరిద్దరూ బ్రేకప్ చెప్పుకోవడం ఫ్యాన్స్ని అవాక్కయ్యేలా చేసింది. ఆ తర్వాత అదే బాధతో నిఖిల్ బిగ్ బాస్ సీజన్ మైనస్ ఎనిమిదిలో అడుగుపెట్టి టైటిల్ విన్నర్ కూడా అయ్యాడు. కావ్యతో తన ప్రేమ బ్రేకప్ గురించి కూడా హౌస్లో చెప్పుకొని బాధపడ్డారు నిఖిల్. అయితే నిఖిల్ బయటికెళ్లిన తర్వాత వీళ్ళిద్దరూ మళ్లీ కలుస్తారని అంతా అనుకున్నారు. కానీ కావ్య మాత్రం నిఖిల్తో మళ్లీ రిలేషన్కి నో చెప్పేసింది. ఇక కావ్య నో చెప్పడంతో నిఖిల్ కూడా నెమ్మదిగా తన కెరీర్ పై ఫోకస్ పెట్టాడు. కాని ఇప్పటికీ వీళ్ళిద్దరూ కలవాలని నిఖిల్, కావ్య ఫ్యాన్స్ కోరుకుంటూనే ఉన్నారు. అయితే తాజాగా Raksha Bandhan సందర్భంగా నిఖిల్ కావ్య మళ్లీ కలిశారంటూ కొంతమంది ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. అమర్దీప్కి రాఖీ కట్టడానికి కావ్య, TejaswiniGowda తో రాఖీ కట్టించుకోవడానికి నిఖిల్ కలిశారట. ఇలా వీళ్లు రాఖీ కడుతున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇది చూసి ఫ్యాన్స్ మళ్లీ నిఖిల్, కావ్య కలిశారంటూ పోస్టులు చేస్తున్నారు. అయితే ఇందులో వాళ్లు విడివిడిగా వెళ్లి ఉంటారని, మళ్లీ కలిసే ఛాన్స్ లేదని కొంతమంది నెటిజన్లు అంటున్నారు. మరి ఇందులో ఏది నిజమో తెలీదు కానీ వీళ్ల ఫోటోలు మాత్రం వైరల్ అవుతున్నాయి. కెరీర్ విషయానికొస్తే నిఖిల్ ప్రస్తుతం ప్రైవేట్ సాంగ్స్, సినిమాలు, వెబ్ సిరీస్ చేస్తున్నాడు. హౌస్ నుంచి బయటికొచ్చిన తర్వాత చిన్ని సీరియల్లో నిఖిల్ కనిపించాడు. ఇందులో కావ్యతో కలిసి నిఖిల్ నటించాడు. కానీ కొద్ది రోజులకే ఈ సీరియల్ నుంచి వీళ్ల పాత్రలు ఎగిరిపోయాయి. దీంతో కలిసి నటించడం ఇష్టం లేకే ఇద్దరూ సీరియల్కి బైబై చెప్పేశారని ఫ్యాన్స్ అనుకున్నారు. మళ్లీ వీళ్లు కలిసి ఏదైనా ప్రాజెక్టు చేయాలని, రియల్ లైఫ్లో కూడా మళ్లీ ఒక్కటవ్వాలని మాత్రం అభిమానులు కోరుకుంటున్నారు. కానీ కావ్య వైపు నుంచి చూస్తే మాత్రం ఇది సాధ్యం కాదనే అనిపిస్తుంది. ఎందుకంటే నిఖిల్ గురించి వెళ్లిన ప్రతి షోలోనూ కావ్య ఇండైరెక్ట్గా కామెంట్లు చేస్తూనే ఉంది.